విశాఖ నగరంలోని ఎల్లపువానిపాలెనికి చెందిన వృద్ధుడిని మతిస్థిమితం లేని యువకుడు ఇటుకతో కొట్టి హత్య చేసిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. నగరంలోని గోపాలపట్నం పరిధి ఎల్లపివానిపాలెం నుంచి విమాన్ నగర్కు వెళ్లే మార్గంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బీసెట్టి పరదేశి తన పశువులను మేత కోసం సమీపంలోని రైల్వే ట్రాక్ ప్రాంతంలో విడిచిపెట్టి వచ్చాడు. మధ్యాహ్నం సమయంలో పశువులను చూసేందుకు వెళ్ళగా అదే గ్రామానికి చెందిన అలమండ నితీష్ ఆ ప్రాంతానికి వచ్చాడు. నితీష్ ఒక్కసారిగా పరదేశిపై దాడికి పాల్పడ్డాడు. స్థానికులు కేకలు వేసి వారించేందుకు ప్రయత్నించినా అతను పట్టించుకోలేదు. దగ్గరికి వస్తే చంపేస్తానని బెదిరించాడు. వృద్ధుణ్ణి కింద పడేసి ఇటుకతో తలపై కొట్టడంతో పరదేశి అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటనను చూసిన స్థానికులు వెంటనే గోపాలపట్నం పోలీసులకు సమాచారం అందించారు. ఈ సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు సేకరించారు. క్లూస్ టీం కూడా ఆధారాలను సేకరించింది. నిందితుడు నితీష్కు మతిస్థిమితం లేదని, గత ఏడాది మానసిక ఆసుపత్రిలో చికిత్స పొందాడని అతని కుటుంబ సభ్యులు పోలీసులకు తెలిపారు. పరదేశికి కుమారుడు ఈశ్వరరావు ఉన్నారు. తన తండ్రి గేదెలను నిందితుడి ఇంటి ముందు నుంచి తీసుకెళ్తుంటే నితీష్ గొడవపడేవాడని, ఆ కోపంతోనే తన తండ్రిని హత్య చేశాడని పరదేశి కుమారుడు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
సుమారు 12:30 ఆ ప్రాంతంలో 112 కాల్ ఒకటి వచ్చింది మాకు. ఈ ఎల్లభవానిపాలెం అవుట్స్కట్స్లో ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి చంపేసినట్లుగా 112 కాల్ వచ్చింది. వచ్చినట్టు నేను మా సిబ్బంది, మా ఎస్ఐ అందరితో కలిసి సీన్కి రావడం జరిగింది. వచ్చేసరికి ఒక వ్యక్తి డిసీజ్డ్, సుమారు ఒక 79 సంవత్సరాల వయసు కలిగినటువంటి డిసీజ్డ్, ఇతని పేరు బీసెట్టి పరదేశ్, ఇక్కడ చనిపోయి ఉన్నాడు.
కొంచెం డౌన్ చేయి లోగోలు. సరిపోతుందా?
చనిపోయి ఉన్న తర్వాత ఎంక్వైరీ చేసి మా టీమ్స్ అన్నీ కూడాను గ్రామంలోకి పంపించడం జరిగింది. అయితే అందులో ఒక I witness ఏం చెప్పాడంటే, ఎవరో ఒక వ్యక్తి, లావుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆయన డిసీజ్డ్ ముందు వెళ్ళిపోతుంటే వెనక వైపు నుంచి వచ్చి కింద తిరగేసి రాయితో ముఖం మీద కొట్టినట్లుగా చెప్పడం జరిగింది. మా టీమ్స్ అన్నీ కూడాను ఎఫర్ట్స్ పెడుతున్నాయి. ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.
ముద్దాయి అదుపులో ఉన్నాడు సార్, అదుపులో తీసుకుని.
లేదు, ఇంకా తీసుకుంటాం, అదుపులోకి తీసుకుంటాం.